Kakinada జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభా విద్యాలయంలో అధినేత దాసం శేషరావు ఆదేశాలతో ప్రపంచ ఆంగ్ల భాష దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇంగ్లాండ్ జాతీయ కవి, బార్డ్ ఆఫ్ అవాన్ కవీశ్వరుడు, నాటక రచయిత, నటుడు విలియం షేక్స్పియర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా లీడ్ అకాడమిక్ అడ్వైజర్ వారణాసి లక్ష్మణ విద్యార్థులతో మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే అత్యంత ప్రజాదరణ పొందిన భాషల్లో ఆంగ్ల భాష ఒకటి అని, ప్రపంచవ్యాప్తంగా దాదాపు తొమ్మిది వందల యాభై రెండు మిలియన్ల మంది ప్రజలు ఆంగ్లాన్ని వారి మొదటి భాషగా, ఆరు వందల మూడు మిలియన్ల మంది రెండో భాషగా మాట్లాడుతున్నారన్నారు. తదుపరి విద్యార్థిని విద్యార్థులు story telling, picture reading, tongue twisters, proverbs, English songs, jokes, skits, rhymes మరియు పోయమ్స్ మొదలగు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు సత్యనారాయణ, lead academic coordinator Nookaraju, pre primary incharge Sujatha, event కోఆర్డినేటర్లు మనీషా, శ్రీనివాస్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Bind us together, God, bind us together with cords that cannot be broken. Bind us together, God, bind us together with love. Thank you.